పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు. అర్బన్ బ్యాంక్ ఎలక్షను రాజకీయాలతో ముడిపెట్టకుండా జరగాల్సిన ఎలక్షన్. అందుకే ఇక్కడ పార్టీల సింబల్స్ కానీ పార్టీల మేనిఫెస్టోలు కానీ ఉండడం జరగదు. కానీ బ్యాంకును నిజాయితీతో నీతితో నడపాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అర్బన్ బ్యాంక్లో చాలా వరకు చిన్న డిపాజిటర్స్, చిన్న అడ్వాన్సెస్ తీసుకునే, లోన్స్ తీసుకునే స్మాల్ వెండర్స్, బిజినెస్ మెన్ ఉంటారు. 50,000, 10,000, 20,000, లక్ష ఇటువంటి లోన్లు తీసుకొని స్మాల్ బిజినెసెస్ చేసేవాళ్ళు ఎక్కువ శాతం ఉంటారు. అటువంటి బ్యాంకులో ఏమాత్రం అవినీతి జరిగినా, ఏమాత్రం ఇల్లీగల్ ప్రాక్టీసెస్ ఉన్నా బ్యాంకు కుంటుపడడమే కాకుండా ఈ చిన్న డిపాజిటర్స్కు చాలా నష్టం జరిగే ప్రమాదం ఉంటుంది. మీరందరూ చూస్తున్నారు, గత 8 సంవత్సరాలుగా అర్బన్ బ్యాంకు ఎలక్షన్స్ కూడా కండక్ట్ చేయని పరిస్థితి. ఏ కోఆపరేటివ్ బాడీ కూడా ఎలక్షన్స్ 8 సంవత్సరాలు కండక్ట్ చేయకుండా లేరు. కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ కానివ్వండి, డిసిఎంఎస్ కానివ్వండి, ఇతర కోఆపరేటివ్ సంస్థలు కామధేను కానివ్వండి, అన్నిటికీ ఎలక్షన్స్ అవుతాయి. కానీ అర్బన్ బ్యాంకు కావు. గత పాలక వర్గాలు ఎలక్ట్ అయినవి, నామినేటెడ్ ఎలక్షన్స్ కాకూడదని కోర్టుకు పోతారు, ఎలక్షన్స్ ఆపాలని స్టే తీసుకొస్తారు. మెంబర్షిప్ మీద తగాదాలు. అసలు ఈ మెంబర్షిప్ మీద తగాదాలు ఎందుకు? 18,000 మెంబర్షిప్ ఉంది పోయినసారి ఎలక్షన్ జరిగినప్పుడు, ఈరోజు 9,000కు పడిపోయింది ఎలక్షన్ మెంబర్షిప్. ఏం కారణాలు? ఎందుకు మెంబర్స్ ఏదైతే ఉందో చాలా మంది ఆధార్ కార్డు సబ్మిషన్ కానివ్వండి, అప్గ్రేడేషన్లో 100 రూపాయల మెంబర్షిప్ ఫీని 200 రూపాయలు, ఇంకా 200 రూపాయలు కట్టి 300 రూపాయలతో మెంబర్షిప్ రెన్యూ చేసుకోమనంటే ఎందుకు తయారయ్యి ముందుకు రాలేదు 9,000 మంది? కారణం ఏంటంటే విసిగి వేసారిపోయినారు ఆ మెంబర్స్. ఈ బాడీస్ ఫంక్షనింగ్తో, ఇంతకు ముందున్న బాడీస్ ఫంక్షనింగ్తో విసిగి వేసారిపోయి వాళ్ళు ఏదైతుందో మాకు ఈ మెంబర్షిప్ కూడా అక్కర్లేదు, ఇంత అవినీతి జరిగే చోట, ఇన్ని ఇల్లీగల్ ప్రాక్టీసెస్ జరిగే చోట మేమెందుకు, మల్లికార్జున రాజేందర్ గారు పైకి రావాలి, మేమెందుకు ఉండాలి అని చెప్పి మెంబర్షిప్ కూడా తీసుకోలేదు. అంటే మీరు అర్థం చేసుకోండి ఎటువంటి దుస్థితి ఉంది. మరి ఎందుకని సోషల్ మీడియాలో, పేపర్లలో 1,00,000 రూపాయల లోనుకు 5,000 రూపాయలు కమిషన్ అడిగినారు అని వస్తుంది? ఎందుకని గోల్డ్ ప్లేస్లో రోల్డ్ గోల్డ్ పెట్టి లోన్స్ తీసుకున్నారు అని వస్తుంది? ఇంతగానం ఏదైతే ఉందో అలిగేషన్స్, కౌంటర్ అలిగేషన్స్, గడ్డం విలాస్ రెడ్డి అనేట ఆయన కర్ర రాజశేఖర్ అనేట ఆయన మీద, కర్ర రాజశేఖర్ అనేట ఆయన గడ్డం విలాస్ రెడ్డి మీద. మరి ఎన్ని రోజులు బ్యాంకును ఏదైతుందో ఈ అవినీతి కూపంలో ఉంచడము ఇది న్యాయమా అని భావించి కరీంనగర్ పట్టణ ప్రజలందరూ విసిగి వేసారిపోతున్నారని చెప్పి ఒక మంచి నీతిమంతమైన నిజాయితీతో కూడిన ప్యానెల్ను తయారు చేసి కరీంనగర్ అర్బన్ బ్యాంక్ మెంబర్స్ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ప్యానెల్లో సామాజిక సమతుల్యత కానివ్వండి, సమాజ సేవ, సామాజిక సేవ, స్పృహ, అవగాహన ఉన్న వాళ్ళని కూడా, లయన్స్ క్లబ్ అటువంటి కార్యక్రమాలతో ముడిపడిన వాళ్ళను కూడా దీంట్లో పెట్టి ఎటువంటి ధన ఆశ ఇటువంటి లేని వాళ్ళని ఏదైతే ఉందో పెట్టి ఈ బ్యాంకును ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, నీతిమంతంగా నడపాల్సిన అవసరం ఉంది, బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ ప్యానెల్ పెట్టి కరీంనగర్ అర్బన్ బ్యాంక్ మెంబర్స్ ముందుకు, కరీంనగర్ ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కొత్తపల్లి మండల అధ్యక్షులు స్వామిగౌడ్ డయాస్ మీదకి రావాలి. ఈ ఎల్లుండి ఈ ఎలక్షన్ జరగబోతున్న తరుణంలో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. పార్టీలకు సంబంధించిన ఎలక్షన్ అయితే కాదు, కానీ నేను ఒక ప్రజాప్రతినిధిగా కరీంనగర్ అర్బన్ బ్యాంకు మంచిగా నడవాలి అన్న భావనతోని కాంగ్రెస్ భావము భావజాలము ఉన్న వాళ్ళను, కాంగ్రెస్ పార్టీతో డైరెక్ట్గా ముడిపడిన వాళ్ళను తీసుకొని ప్యానెల్ ఫామ్ చేశాను. ప్యానెల్ ఫామ్ చేసిన తర్వాత నా బాధ్యత ఇది అని నేను పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడము, మరియు తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడము, ఆది శ్రీనివాస్ గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడము, డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే గారికి దగ్గరికి తీసుకెళ్లడము, వారి ఆమోదము, ఆశీర్వాదము, మంచి ప్యానెల్ సెలెక్ట్ చేసినారు. క్లీన్ ప్యానెల్, ఫ్రెష్ టీము, మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ అవినీతి కూపంలో కూరుకుపోయిన బ్యాంకును ఏదైతుందో ప్రక్షాళన దిశగా తీసుకుపోయే ఆలోచన చాలా మంచిది. ఇలాంటి మార్పు జరిగితేనే ఆ బ్యాంకుకు భవిష్యత్తు ఉంటుంది, ఫ్యూచర్లో అభివృద్ధి చెందుతుంది అని చెప్పడం జరిగింది. మరి మేము ఈ అర్బన్ బ్యాంక్ మెంబర్స్ దగ్గరికి పోయినప్పుడు కానీ, ఈ మెంబర్స్ దగ్గరికి పోవాలని అంటే దీంట్లో చాలా డిఫికల్టీస్ ఉన్నాయి. ఇంటెన్షనల్ అన్ఇంటెన్షనల్ నాకు తెలియదు. ఈ మెంబర్స్ 9200 మంది దాంట్లో 3000 ఫోన్ నంబర్సే బ్యాంకు వద్ద ఉన్నాయి. తక్కిన 6000 ఫోన్ నంబర్స్ కూడా లేవు. అప్రోచ్ అయ్యి వాళ్ళతో మాట్లాడి మా కార్యాచరణ ఇది, మా ప్లాన్ ఇది, మా అజెండా ఇది, మేము గీ గ్యారంటీస్తో మేము ముందుకు వస్తున్నామని చెప్పుకునేటానికి నంబర్స్ కూడా అవైలబుల్ లేకుండా మరి బ్యాంక్ వాళ్ళు ఈ మెంబర్స్ కేవైసీ తీసుకోలేదు ఎందుకో నాకు అర్థం కాదు. మనకైతే మనకు అన్ని బ్యాంకులలో మనకు అకౌంట్ ఉంటే మనము ఆ బ్యాంకుతో ఆపరేషన్స్ చేస్తే కేవైసీ లేకుండా ఏ బ్యాంక్ ఒప్పుకోదు. మరి ఇక్కడ కేవైసీ తీసుకుంటే కంపల్సరీగా ఫోన్ నంబర్స్ ఉండాలి, ఫోన్ నంబర్స్ కూడా లేవు. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ బ్యాంకులో పాలన ఎలా సాగింది అని. పాలన ఏదైతుందో సవ్యంగా జరిగితే ప్రతి మెంబర్ డీటెయిల్ బ్యాంక్ దగ్గర ఉండాలి, ప్రతి మెంబర్ ఫోన్ నంబర్ బ్యాంక్ దగ్గర ఉండాలి, డిజిటలైజేషన్ కావాలి, ఆన్లైన్ సేవలు అందించాలి. ప్రతి బ్యాంక్ ఈ రోజు ఏదైతుందో ఆన్లైన్లో నేను 1,00,000 రూపాయలు, 10 లక్షలు, కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఆన్లైన్లో చేయొచ్చు నా అకౌంట్ ద్వారా. ఆన్లైన్ సేవలు కూడా అందియకపోతే, ఈ ఆధునీకరణ లేకపోతే ఈరోజు బ్యాంకు ముందుకు ఎట్లా పోతుంది అసలు? బ్రాంచులు, నాకు ఒక మిత్రుడు ఉన్నాడు ఎంఆర్కే రాజు అని, ఆయన విజయనగరంలో మహారాజా బ్యాంక్ అని తెలిసినాడు ఒక 20 ఏళ్ళ కింద. ఈరోజు మహారాజా బ్యాంకు 8 బ్రాంచులు ఉన్నాయి, వైజాగ్లో, విజయనగరంలో, శ్రీకాకుళంలో అన్నీ కలిపి. ఒక అర్బన్ బ్యాంకే, ప్రైవేట్ అర్బన్ బ్యాంక్. మరి 8 బ్రాంచ్లు ఆయనే సాధించి ఆయనే 250 కోట్ల డిపాజిట్స్ 200 కోట్ల అడ్వాన్స్తో ముందుకు పోతే, మరి కరీంనగర్ అర్బన్ బ్యాంకు కరీంనగర్ పేరుతో కరీంనగర్ ప్రజలతో ముడిపడి ఉన్న అర్బన్ బ్యాంక్ను మనం విస్తరించలేకపోతే, ఇంతవరకు బ్యాంక్ బ్రాంచులు మనము జమ్మికుంటలు ఎందుకు పెట్టలేకపోయినాము, హుజూరాబాద్లో ఎందుకు పెట్టలేదు, హుస్నాబాద్లో ఎందుకు పెట్టలేదు, చొప్పదండిలో ఎందుకు పెట్టలేదు, రెండో బ్రాంచ్ కరీంనగర్లో ఎందుకు తెరవలేకపోయినాము, గంగాధరలో రెండో బ్రాంచ్ ఎందుకు తెరవలేకపోయినాము? డిపాజిట్స్ను వేరే బ్యాంక్ వాళ్ళు ఎట్లనైతే బాగా మార్కెటింగ్ చేసి డిపాజిట్స్ పెంచుకుంటారో, అడ్వాన్స్లు ఎట్లా పెంచుకుంటారో అట్లా ఎందుకు పెంచుకోలేకపోయినాం? ఇన్నేళ్ల తర్వాత 1980లో పుట్టిన బ్యాంకు ఈ 1991లో ప్రపంచీకరణ జరిగిన తర్వాత, ఆధునీకరణ జరిగిన తర్వాత మల్టిపుల్ ఫోల్డ్ పెరిగే తరుణంలో గత 10 సంవత్సరాలలో ఇంత కుంటుపడడం ఎందుకు? 72 కోట్ల కాడ డిపాజిట్స్ ఆగిపోయినాయి, 58 కోట్ల కాడ అడ్వాన్స్లు ఆగిపోయినాయి. ఎందుకు దీన్ని 200 కోట్ల డిపాజిట్ తీసుకుపోరాదు? రెండేళ్లలో తప్పకుండా తీసుకుపోవచ్చు. కొంచెం నీతి బద్ధతతో పనిచేసే వాళ్ళు ఉంటే, నిజాయితీతో పనిచేసే వాళ్ళు ఉంటే, రాజకీయ జోక్యం దాంట్లో లేకపోతే ఖచ్చితంగా షెడ్యూల్డ్ బ్యాంక్స్, నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఎట్లా పర్ఫామ్ చేస్తాయో దానికి ధీటుగా, దానికి కాంపిటీషన్లా మన కరీంనగర్ అర్బన్ బ్యాంకును తీసుకుపోయే ఆలోచనతో వీళ్ళంతా ముందుకొచ్చారు. వీళ్ళను నేను అభినందిస్తున్నాను. తప్పకుండా నేను నాకు చేతనైన సాయం వీళ్లకు ఎప్పుడు కావాల్సిన వెన్నంటి ఉండి ఆ అర్బన్ బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడతాను. మేము ఒక 5 గ్యారంటీలు బాగా పెద్ద కాంప్లికేటెడ్గా కాకుండా ఈ బ్యాంకు ఈ పాలకవర్గం వస్తే మేము చేయబోయేది ఏంటి అని ఒక 5 గ్యారంటీలు ఆలోచించి ముందుకు పోతున్నాము. మేనిఫెస్టోలో 5 గ్యారంటీలు నేను మీకు చదివి వినిపిస్తాను. మా ప్యానెల్ను గెలిపిస్తే ఒక 5 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని ప్రకటిస్తున్నాము. ఈ మేరకు అర్బన్ బ్యాంక్ ఎన్నికలో ఈ 5 గ్యారంటీలు మీ ముందు పెడుతున్నాను. అర్బన్ బ్యాంక్ ఆపరేషన్ పేరిట బ్యాంకును అన్ని విధాలుగా ఆధునీకరిస్తాము, సంస్కరిస్తాము, నీతివంతంగా నిజాయితీవంతంగా సేవలు అందిస్తాము. లాభాపేక్ష లేకుండా ఖాతాదారులకు, పెట్టుబడిదారులకు నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పిస్తూ రక్షణగా నిలుస్తాము. అవినీతి రహిత పాలన అందిస్తాము. అర్బన్ బ్యాంక్లో రాజకీయ జోక్యం లేకుండా పాలన సాగిస్తాం. రాజకీయాలకు ప్రవేశం లేకుండా చేస్తాము. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతాం.
బ్యాంకులో రాజకీయాలకు తావు లేదు. ఆ విధంగా కఠినంగా వ్యవహరిస్తాము. పాలకవర్గం సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకొని ముందుకు సాగుతాం.
తప్పకుండా. నేను ఈ విషయంలో సహాయపడగలను. దయచేసి మొదట మీ ఫోన్ను అన్లాక్ చేయండి.
బ్యాంకులో డిజిటల్ సేవలు అందిస్తాం ఖాతాదారులకు. బ్యాంకులో అన్ని విభాగాలను ఆధునీకరించి సిబ్బందితో మర్యాదపూర్వకంగా ఖాతాదారులతో వ్యవహరించేలా చూస్తాము. రుణాలు, ఇతర పనులు వినియోగదారులకు తక్షణమే అందేలా ఒక ప్రణాళికను రూపొందిస్తాము. వినియోగదారుల విశ్వాసమే రక్షణ లక్ష్యంగా పనిచేస్తాము. అర్బన్ బ్యాంక్ సేవలను మరింత విస్తరిస్తాము. అకౌంట్ హోల్డర్లు, మెంబర్ల సంఖ్యను పెద్ద సంఖ్యలో పెంచుతాము. ఖాతాలు ఇప్పిస్తాము. పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహిస్తాము. వినూత్న పద్ధతుల్లో కస్టమర్లను ఆకట్టుకుంటూ పెద్ద సంఖ్యలో వారికి అకౌంట్స్ అందిస్తాము. కరీంనగర్, జగిత్యాలలో రెండో బ్రాంచ్ ఏర్పాటు చేస్తాము. జమ్మికుంట, హుస్నాబాద్, హుజురాబాద్, చొప్పదండిలో కొత్తగా బ్రాంచ్లను ఓపెన్ చేస్తాము. అర్బన్ బ్యాంక్ ఖాతాదారులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా పకడ్బందీగా వ్యవహరిస్తాము. కోర్టు కేసుల్లో బ్యాంకు చిక్కుకోకుండా పారదర్శకంగా పాలకవర్గంతో పనిచేయిస్తాము. ఉన్న కోర్టు కేసులను కూడా తొందరగా ఫినిష్ చేసి ఆ బాధల నుంచి తప్పిస్తాము. చిన్న అవినీతి మరక కూడా అంటకుండా నిర్మల భరోసా ప్యానెల్ విధులు నిర్వహిస్తుంది. ఏ ఒక్క ఆరోపణ రాకుండా అవినీతి రహితంగా వారితో పనిచేయిస్తాము. ఈ మేనిఫెస్టోలోని ఈ గ్యారంటీలను తప్పకుండా అమలు చేసి తీరుతామని హామీ ఇస్తున్నాము. ఈరోజు మీరు చూస్తే ఇంతకు ముందున్న ప్యానెల్లే మళ్ళీ ముందుకు వచ్చి మేము ఏదో కొత్త రకంగా పనిచేస్తాము, మాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి అనడం జరుగుతుంది. ఒకరైతే 2 టర్మ్లు ఇంతకుముందు ఉన్నారు. ఒక ఆయన నామినేటెడ్ దాంట్లో కూడా ఆయనకు కూడా 2 సార్లు అవకాశం ఇచ్చినారు. మరి అప్పుడు జరిగిన సంస్కరణలు ఏంటి? మరి అప్పుడు జరిగిన లోన్స్ ఇచ్చినప్పుడు ఈ అలిగేషన్స్ అన్నీ ఎందుకు వచ్చినాయి? ఒక్కసారి అర్బన్ బ్యాంక్ మెంబర్స్ అందరూ ఆలోచించుకోవాలి. ఎందుకు అనంటే వాళ్ళు ఇప్పటికీ ఆ వర్గము ఈ వర్గము ఇద్దరు ఏదైతుందో ఈ బ్యాంకు చేతులలోకి వెళ్ళి పోతే ఏదైతుందో మాకు రోజువారీగా వచ్చే డబ్బులు ఎక్కడ పోతాయో, లేకపోతే దీని ద్వారా మేము పొందే లబ్ధి ఎక్కడ పోతుందో అని బాధతో ఏదైతుందో మీద మీద పడి ఈ అలిగేషన్ చేసుకుంటూ తిరుగుతున్నారు. కాబట్టి మెంబర్స్ అందరూ విచక్షణతో ఆలోచించి చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఒక కొత్త టీము, ఒక క్లీన్ టీము, ఒక మార్పు కోసం వచ్చిన టీంను ఆదరించండి, ఆశీర్వదించండి. తప్పకుండా వీళ్ళు బ్యాంకును అభివృద్ధి పథంలో నడిపే శక్తి ఉన్నవాళ్ళు, వేరే రకమైన ఆలోచనలు ఏవి వీళ్ళకు లేవు. నేను కూడా ఈ ప్యానెల్ గెలుపు తర్వాత ఎప్పుడు కానీ ఆ బ్యాంకులో ఇన్వాల్వ్మెంట్ కానీ, ఆ బ్యాంకులో ఏలు పెట్టడం కానీ, ఆ బ్యాంకు పాలకవర్గంకు వేరే రకంగా ఏదన్నా చేయమని చెప్పడం కానీ జరగదు. నాతో ఏదన్నా సాయం జరగాలి అని అంటే మాత్రం తప్పకుండా గవర్నమెంట్ ద్వారా కానీ, లేకపోతే విస్తరణ దిశలో వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు వస్తే కానీ అక్కడ మాత్రమే వాళ్ళతో వెన్నంటి నిల్చుంటా, బ్యాంకును కాపాడుతా. డెఫినెట్లీ ఇది బ్యాంకు అభివృద్ధి కోసం చేసే పనే తప్ప ఇంకోటి లేదు. దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందేది ఏమీ లేదు. ఇది రాజకీయంగా వచ్చే పొజిషన్ కూడా కాదు. నేను రాజకీయంగా కాంటెస్ట్ చేయాల్సిన ఆలోచనలు వేరే ఉన్నాయి. ఆ కాంటెస్ట్ చేసేటప్పుడు ఏదైతుందో అప్పుడు రాజకీయ పరమైన మాటలు మాట్లాడతాను. కానీ ఇది ఓన్లీ బ్యాంకుకు సంబంధించిన విషయము. దయచేసి ఇది గమనించాలి. ఇంతకుముందు అవినీతుల కూరుకుపోయిన పాలక వర్గాలను మళ్ళీ వాళ్ళు ఏదైతుందో వచ్చి మాకు అవకాశం ఇవ్వండి అంటే మాత్రం మీరు నమ్మకండి. తప్పకుండా మేము జగిత్యాల పోయినా, నేను జగిత్యాల పోయి 2 days 3 days పోయినా ప్రతి ఒక్క చోట ఏదైతుందో మార్పు కావాలి, మంచి టీం కావాలి అని అనడం జరుగుతూ ఉన్నది. అక్కడ డాక్టర్ సంజయ్ గారి మద్దతు కూడా, ఆయన కూడా చాలా క్లీన్ పాలిటీషియన్ అని పేరు తెచ్చుకున్నాడు. నేను ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ 2000 ఓట్లు ఉన్నాయి. ఆ 2000 ఓట్లను వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసినారు. చేస్తే 1200 మందికి డాక్టర్ సంజయ్ గారు ఆపరేషన్ చేసిండ్రు, ఐ ఆపరేషన్. దాంట్లో 800 మందికి ఫ్రీ ఆపరేషన్ చేసినాడు, డబ్బులు తీసుకోకుండా. రోజుకు 200 కాల్స్ మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు 800 కాల్స్ కంప్లీట్ చేసినాడు. ఆయన మొత్తం 1200 మందికి కాల్స్ మాట్లాడతా అని మాట ఇచ్చినాడు. నేను ఫ్రీగా ఆపరేషన్ చేసిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు, వాళ్ళు తప్పకుండా నేను నా వ్యక్తిత్వం ఏందో తెలుసు కాబట్టి ఆదరిస్తారన్నారు. నేను కూడా పోయినప్పుడు వాకింగ్ పార్కులలో 5 వాకింగ్ పార్కులలో తిరిగాను, 200-300 మందిని కలిశాను.
మా నాన్న సమకాలీకులు, కొంచెం తర్వాత వచ్చిన వాళ్ళు, ఒక 50 ఏళ్ళ వయసు వాళ్ళు కూడా కనీసం ఒక 50 మంది నాకు చెప్పినారు మా తండ్రి గారి పేరు. వెలిచాల జగపతిరావు గారు జగిత్యాల్లో ఉన్నప్పుడు వ్యవహరించిన తీరు, ఆయన ఉద్యోగాలు ఇచ్చిన తీరు, ఆయన నీతిమంతమైన వ్యవహార శైలి, మరి వాళ్ళందరూ కూడా ఏదైతుందో ఏ పార్కుకు పోయినా 20 మంది 30 మంది వచ్చేదైతుందో నా చుట్టూ చేరి, అరే ఆయన అటువంటి ఆయనే అప్పుడు అర్బన్ బ్యాంకును ఆయన కూడా 4 సార్లు పెట్టినాడు కదా, ఇప్పుడు మీరు పెట్టినారు, తప్పకుండా మేము అందరం ఏదైతుందో ఈ ప్యానెల్కు మద్దతు ఇస్తామంటున్నారు. కరీంనగర్లో కూడా నేను వందలాది మందికి ఫోన్ చేస్తున్నాను. ఈరోజు ఒక్కరోజే కనీసం ఒక 20 సంఘాలు నాకు ఫోన్ చేసి సంఘీభావం తెలిపినాయి. లారీ అసోసియేషన్ కిషన్ అన్న, తర్వాత ఏదైతుందో ఆయన మన సెక్రటరీ పేరేంటి, సమద్ బ్రదర్,
ఫాతిమానే మిల్లత్.
సమద్ బ్రదర్ పేరు
ఫాతిమానే మిల్లత్.
సాజిద్ నవాబ్ గారు జనరల్ సెక్రటరీ ఫోన్ చేసి లారీ అసోసియేషన్ స్టార్ట్ చేసిందే జగపతిరావు గారు, మా మద్దతు కంప్లీట్గా మీ ప్యానెల్కి ఉంటుందని చెప్పారు. ఆటో నగర్ వాళ్ళు ఫోన్ చేసి స్టార్ట్ చేసింది జగపతిరావు గారు, మా మద్దతు మీకు ఉంటుందని చెప్పినారు. ఇలా చాలా సంఘాలు, ఆటో యూనియన్ వాళ్ళు, ట్రక్ డ్రైవర్స్ యూనియన్ వాళ్ళు, హమాలీ యూనియన్ వాళ్ళు, వెజిటబుల్ వెండర్స్ యూనియన్ వాళ్ళు, అంత కుల సంఘాలు కూడా ఎంతో మంది ఫోన్ చేసి పద్మశాలి కుల సంఘము, మెతుకు సత్యము, వల్లాల కృష్ణహరి, ఇట్లా కాపు ప్రెసిడెంట్ రాధాకృష్ణన్, వీళ్ళందరూ ఎంతో మంది, రెడ్డి సంఘం నరహరి జగ్గారెడ్డి, తర్వాత ఇంకా ఐఎంఏ వాళ్ళు, డాక్టర్స్ బార్ అసోసియేషన్ కోర్టు వాళ్ళు, ఇట్లా 20 సంఘాలు అవన్నీ మేము మీకు ఇస్తాము పేపర్కి, మీ పేపర్ కూడా రాసుకోవచ్చు, కన్ఫర్మ్ కూడా చేసుకోవచ్చు. 20 సంఘాలు మేము మీతోనే వెన్నంటుంటాము, మీ ప్యానల్కే మద్దతు ఇస్తాము అనడం జరిగింది. మాకు 1000 ఏనుగులు అంత బలం వచ్చింది ఆ సంఘాలన్నీ డిక్లేర్ చేయడంతో. ఇక్కడ ఉన్న అన్ని వర్గాలు, కాపు వర్గం కానివ్వండి, ఇతర సామాజిక వర్గాలు కానివ్వండి, మైనారిటీ వర్గం కానివ్వండి, హోల్సేల్గా మాతో ఉన్నాయి. ఖచ్చితంగా మా ప్యానల్ ఏదైతుందో పెద్ద మెజారిటీతో గెలుస్తుంది. పెద్ద మెజారిటీతో గెలిచి అభివృద్ధి పథంలో అర్బన్ బ్యాంకును నడిపించగల సత్తా ఉన్న ప్యానల్ మార్పు కోసం తప్పకుండా మెంబర్స్ అందరూ ఇలా ఆశీర్వదిస్తారు. Thank you very much. ना 18,000 वोट में 10,000 वोट पोल हुए हैं। अब वही परसेंटेज अगर हम लेंगे तो अभी 9,000 वोट है, हम लोग एक्सपेक्ट कर रहे 5,000 वोट पोल होंगे, 4,000 करीमनगर में, 1,000 जगतियाल।